వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, Congress పార్టీ అతిరథ మహారథులు,
అన్న మేము వెళ్ళిపోమా అన్న, మేము వెళ్ళిపోమని చెప్పి వెళ్ళిపోతాం.
భువనగిరి Congress పార్టీ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే నకిరేకల్ ముద్దు బిడ్డ మీ అందరి ఆశాజ్యోతి వేముల వీరేశమన్న గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి పెద్దలకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్న సోదరులారా, కొద్దిసేపటి క్రితమే మన అఖిల భారత Congress పార్టీ అధ్యక్షుల వారు ఎందుకు ఈ దేశంలో Congress పార్టీ పరిపాలన రావాల్సి ఉన్నదో క్లియర్ గా చెప్పిండు.
మేము వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం. కెమెరాలు తీసుకోండి. మీరు ఫోటోగ్రాఫర్ పంపిస్తే మేము వెళ్ళిపోతాం. మాకు ఏం రావట్లేదు అన్న ఈడ. అన్న బజరంగ్ పంపి, బజరంగి బజరంగని పంపి కిందికి. సైదనా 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 బజరంగ్ పంపి, బజరంగ్ పంపి, బజరంగని పంపి ఫస్ట్. బజరంగ్ పంపి, నువ్వు రా, ముందుకు రా, నువ్వు ముందుకు రా అన్న. హలో
సోదరులారా, Congress పార్టీ లాంగ్వేజ్ మాట్లాడితే గిట్లుంటది, ఇక మన తెలంగాణ లాంగ్వేజ్ మాట్లాడితే మన భాషలో అర్థం చేయించేటువంటి ప్రయత్నం చేస్తాం మీ అందరికీ.
అన్న.
ఈ పార్లమెంట్ ఎన్నిక కేవలం ఏదో ఇట్లా ఓటేసి వెళ్ళిపోయేటువంటి ఎన్నిక కాదు. రద్దు చేయాలనుకుంటున్నటువంటి నరేంద్ర మోడీకి ఓవైపు ఉంటే, ఈ రాజ్యాంగాన్ని రక్షించి 50% రిజర్వేషన్ బీసీలకు కూడా అమలు చేయాలని చేస్తున్నటువంటి Congress పార్టీ ఇండియా కూటమి మరోవైపు ఉంది. నరేంద్ర మోడీ గారు 400 సీట్లు ఎందుకు అడుగుతా ఉన్నాడు? మన హక్కులను కాలరాస్తందుకట. మనకు జీవించే హక్కు కూడా ఉండదు రేపు పొద్దుగాల, మన విధులుండయి, మన భారత రాజ్యాంగం ఉండదు. మళ్ళా పాతకాలం నాటికి చెప్పులు సంకల పెట్టుకొని పోయే కాలం తీసుకొస్తా అని చెప్తా ఉన్నాడు నరేంద్ర మోడీ గారు. సోదరులారా, నేను ఒక మాట చెప్తా ఉన్నా, ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు ఏం చేశారు ఈ దేశానికి? శ్రీమతి సోనియా గాంధీ గారు, ఇందిరాగాంధీ గారు, నెహ్రూ గారు ఏం చేశారో రెండు విషయాలు చెప్తా. ఇందిరాగాంధీ గారు మొత్తం ఒళ్ళంతా జల్లెడలా తూట్లు పడి ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి బిడ్డ ఇందిరాగాంధీ గారు. సోనియా గాంధీ గారు తన చిన్న చిన్న పిల్లలు వేసుకొని భర్తను కోల్పోయి తునాతునకలైపోయినటువంటి ఆ శరీరం ఏదైతే రాజీవ్ గాంధీ గారు ఉందో, ఆ పార్థివ దేహాన్ని చూసి కంటతడి పెట్టి ఆ బిడ్డలను కూడా ఇవాళ దేశం కోసం అప్పగించినటువంటి మహాతల్లి ఆ సోనియా గాంధీ. వీళ్ళ త్యాగం ఇట్లా ఉంటే నరేంద్ర మోడీ గారి త్యాగం గురించి రెండు మాటలు చెప్తా సోదరులారా. పెద్ద నోట్లు రద్దని చెప్పినప్పుడు పాత 1000 రూపాయల కాగితం, 500 రూపాయల కాగితం రద్దని చెప్పిండు. ఎందుకు రద్దు చేస్తున్నావా నరేంద్ర మోడీ గారు అంటే, బాగా నల్లధనం అంటే పైసలు ఇళ్ళ దాచిపెట్టుకుర్రు, ఆ పైసలు రద్దు అయితే ఇల్లున్న పైసలు తీసుకొస్తారని చెప్పిండు.
ఓకే, నాకు ఇస్తాలే, నేను అప్డేట్
వేల కోట్లు లక్షల కోట్ల రూపాయలు నల్లధనం పోగైంది.
ఒక 10 మినిట్స్ ఇది అయిపోయినాక అప్డేట్ ఇస్తాను, నా అప్డేట్ ఇస్తాను మన టీంది.
ఆ నల్లధనం అంతా బయటికి తెచ్చి ఈ నకిరేకల్ కాడ ఉన్నటువంటి ఆడబిడ్డల ఖాతాలలో 15 లక్షలు 15 లక్షలు వేసుకుంటా పోతా అని చెప్పిండు నరేంద్ర మోడీ. అంటే ఆ 15 లక్షలు ఏ కార పైసా వల్లే 15 లక్షలు పోగా నల్లధనం రాలే. ఏమైంది మీకెళ్ళంటే ఈ కొత్త నోట్లు ముద్రణ చేస్తేందుకు 12,700 కోట్ల రూపాయలు ఖర్చు అయింది ఉల్టా. ఏమైంది సోదరులారా? నల్లధనం రాకపోయే ఉన్నధనం మీకే. ఇది నరేంద్ర మోడీ గారి విజన్. ఏడాదికి 2 కోట్ల మందికి నౌకర్లు ఇస్తా అని చెప్పిండు. నౌకర్లు ఎటుపోయినాయో ఏమైందో తెలియదు. భారతదేశం ఏడుకోబోతుందని చెప్తా ఉన్నాడు. మొత్తం ప్రపంచంలోనే ఆకలితోని అలమటిస్తున్నటువంటి దేశాలల్లా మన దేశమే ముంగడికి పోయింది అన్ని దేశాల కంటే. తిండి దొరకని పేదోళ్ళు ఎక్కువైపోయారు. ఇదేనా దేశం? ఇదేనా పోయే పద్ధతి? అమ్మా, కరువు పని ఎవరు తీసుకొచ్చారు తల్లి? కరువు పని తీసుకొచ్చింది ఈ Congress పార్టీ తీసుకొచ్చిందమ్మా. మా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఇగో ఒక్క నిమిషం నాన్న, కరువు పని ఎవరు తీసుకొచ్చారన్నా? Congress పార్టీ తీసుకొచ్చింది కరువు పని. ఇలా కరువు పనికి ఎంత ఇస్తున్నారు? 100, 150 ఇస్తున్నారు కదా. రేపు పొద్దుగాల మీ బిడ్డ చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలిచిన తర్వాత కరువు పనికి 400 రూపాయలు ఇవ్వబోతుంది Congress పార్టీ, 400 రూపాయలు. అలాగే సోదరులారా, రేపొద్దున Congress పార్టీ దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మన బీసీలకు 50% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి రాహుల్ గాంధీ గారు ఆలోచన చేస్తా ఉన్నారు. సోదరులారా, ఇంకంతే కాదు, అనేకమైనటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలను Congress పార్టీ మీ ముందుకు తీసుకురాబోతా ఉంది. అలాగే నేను కూడా వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం నుంచి పెద్దలందరి ఆశీర్వాదంతో ఆ తల్లి సోనియా గాంధీ దీవెనార్తితోని ఎమ్మెల్సీగా పోటీ చేస్తా ఉన్న సోదరులారా, రాబోయేటువంటి 13 తారీఖు నాడు చేతి గుర్తు మీద చామల కిరణ్ అన్న చేతి గుర్తు మీద ఓటేసి, అలాగే ఇదే నెల 27 తారీఖు నాడు పట్టభద్రులందరూ తీన్మార్ Mallanna కు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించగలరని కోరుతా ఉన్నా. జై Congress, జై Congress! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ధన్యవాదాలు. రద్దు చేయాలనుకుంటున్నటువంటి నరేంద్ర మోడీకి ఓవైపు ఉంటే, ఈ రాజ్యాంగాన్ని రక్షించి 50% రిజర్వేషన్ బీసీలకు కూడా అమలు చేయాలని చేస్తున్నటువంటి Congress పార్టీ ఇండియా కూటమి మరోవైపు ఉంది.
నరేంద్ర మోడీ గారు 400 సీట్లు ఎందుకు అడుగుతా ఉన్నాడు? మన హక్కులను కాలరాస్తందుకట. మనకు జీవించే హక్కు కూడా ఉండదు రేపు పొద్దుగాల. మన విధులుండయి, మన భారత రాజ్యాంగం ఉండదు. మళ్ళా పాతకాలం నాటికి చెప్పులు సంకల పెట్టుకొని పోయే కాలం తీసుకొస్తా అని చెప్తా ఉన్నాడు నరేంద్ర మోడీ గారు. సోదరులారా, నేను ఒక మాట చెప్తా ఉన్నా, ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు ఏం చేశారు ఈ దేశానికి? శ్రీమతి సోనియా గాంధీ గారు, ఇందిరాగాంధీ గారు, నెహ్రూ గారు ఏం చేశారో రెండు విషయాలు చెప్తా. ఇందిరాగాంధీ గారు మొత్తం ఒళ్ళంతా జల్లెడలా తూట్లు పడి ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి బిడ్డ ఇందిరాగాంధీ గారు. సోనియా గాంధీ గారు తన చిన్న చిన్న పిల్లలు వేసుకొని భర్తను కోల్పోయి తునాతునకలైపోయినటువంటి ఆ శరీరం ఏదైతే రాజీవ్ గాంధీ గారు ఉందో ఆ పార్థివ దేహాన్ని చూసి కంటతడి పెట్టి ఆ బిడ్డలను కూడా ఇవాళ దేశం కోసం అప్పగించినటువంటి మహాతల్లి ఆ సోనియా గాంధీ. వీళ్ళ త్యాగం ఇట్లా ఉంటే నరేంద్ర మోడీ గారి త్యాగం గురించి రెండు మాటలు చెప్తా సోదరులారా. పెద్ద నోట్లు రద్దని చెప్పినప్పుడు పాత 1000 రూపాయల కాగితం, 500 రూపాయల కాగితం రద్దని చెప్పిండు. ఎందుకు రద్దు చేస్తున్నావా నరేంద్ర మోడీ గారంటే, బాగా నల్లధనం అంటే పైసలు ఇళ్ళ దాచిపెట్టుకుర్రు, ఆ పైసలు రద్దు అంటే ఇన్నున్న పైసలు తీసుకొస్తారని చెప్పిండు. వేల కోట్లు, లక్షల కోట్ల రూపాయలు నల్లధనం పోగైంది. ఆ నల్లధనం అంతా బయటికి తెచ్చి ఈ నకిరేకల్ కాడ ఉన్నటువంటి ఆడబిడ్డల ఖాతాలలో 15 లక్షలు 15 లక్షలు వేసుకుంటా పోతా అని చెప్పిండు నరేంద్ర మోడీ. పడ్డాయి ఆ 15 లక్షలు? ఏ కాన పైసా వల్లే 15 లక్షలు పోగా నల్లధనం రాలే. ఏమైంది మీకెళ్ళంటే ఈ కొత్త నోట్లు ముద్రణ చేసేందుకు 12,700 కోట్ల రూపాయలు ఖర్చు అయింది ఉల్టా. ఏమైంది సోదరులారా? నల్లధనం రాకపోయే ఉన్నధనం మీకే. ఇది నరేంద్ర మోడీ గారి విజన్. ఏడాదికి 2 కోట్ల మందికి నౌకర్లు ఇస్తా అని చెప్పిండు. నౌకర్లు ఎటుపోయినాయో ఏమైందో తెలియదు. భారతదేశం ఏడుకోబోతుందని చెప్తా ఉన్నాడు. మొత్తం ప్రపంచంలోనే ఆకలితోని అలమటిస్తున్నటువంటి దేశాలల్లా మన దేశమే ముంగడిపోయింది అన్ని దేశాల కంటే. తిండి దొరకని పేదోళ్ళు ఎక్కువైపోయారు. ఇదేనా దేశం? ఇదేనా పోయే పద్ధతి? అమ్మా, కరువు పని ఎవరు తీసుకొచ్చారు తల్లి? కరువు పని తీసుకొచ్చింది ఈ Congress పార్టీ తీసుకొచ్చిందమ్మా. మా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఇగో ఒక్క నిమిషం నాన్న, కరువు పని ఎవరు తీసుకొచ్చారన్నా? Congress పార్టీ తీసుకొచ్చింది కరువు పని. ఇలా కరువు పనికి ఎంత ఇస్తున్నారు? 100, 150 ఇస్తున్నారు కదా. రేపు పొద్దుగాల మీ బిడ్డ చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలిచిన తర్వాత కరువు పనికి 400 రూపాయలు ఇవ్వబోతుంది Congress పార్టీ. 400 రూపాయలు.
అలాగే సోదరులారా, రేపొద్దున Congress పార్టీ దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మన బీసీలకు 50% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి రాహుల్ గాంధీ గారు ఆలోచన చేస్తా ఉన్నారు. సోదరులారా, ఇంకంతే కాదు, అనేకమైనటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలను Congress పార్టీ మీ ముందుకు తీసుకురాబోతా ఉంది. అలాగే నేను కూడా వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం నుంచి పెద్దలందరి ఆశీర్వాదంతో ఆ తల్లి సోనియా గాంధీ దీవెనార్తితోని ఎమ్మెల్సీగా పోటీ చేస్తా ఉన్న సోదరులారా, రాబోయేటువంటి 13 తారీఖు నాడు చేతి గుర్తు మీద చామల కిరణ్ అన్న చేతి గుర్తు మీద ఓటేసి, అలాగే ఇదే నెల 27 తారీఖు నాడు పట్టభద్రులందరూ తీన్మార్ Mallanna కు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించగలరని కోరుతా ఉన్నా. జై Congress, జై Congress! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ధన్యవాదాలు.